హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేమంటే savings వీడియోనండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చూడండి. ఏమంటే చాలామంది ఏం చెప్తున్నారంటే, సంపాదించేది ఇలా Pocket లో పెట్టుకుంటే ఇలా చూసేటప్పుడు ఖాళీ అయిపోతుంది, ఏమీ మిగలడం లేదు, ఏం చేయాలని అందరు బాధపడుతూ ఉన్నారు. ఎక్కువ మంది బాధపడుతున్నారు, ఎంత money వచ్చినా కూడా చాలడం లేదని. మనం దాన్ని అలా సరిపించుకొని మనం savings చేయాలంటే ఒక ప్లానింగ్ ప్రకారం మనం నడుచుకోవాలండి. చాలామందికి ఎందుకు money మిగలదంటే ఎలా పడితే అలా ఖర్చు పెడుతూ ఉంటారనమాట. ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే మనం ఒక నోటు ఒక పెన్ను పెట్టుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ పెట్టుకోవాలి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఉన్నవాళ్ళంటే వాళ్ళకి డబ్బు ఎక్కువ రాబట్టే కదా ఉన్నవాళ్ళు అంటున్నాం. మిడిల్ క్లాస్ వాళ్ళంటే అటు ఇటు కాకుండా ఉంటారు. కొంతమందికి మంచిగా వస్తుంది, కొంతమందికి తక్కువగా వస్తుంది. ఇప్పుడు ఎవరైనా సరే మనం సంపాదించే సంపాదన పాకెట్ ఖాళీ అవుతుంది అనుకోకుండా నేను ఇప్పుడు చెప్పే మెథడ్స్ కనుక మీరు ఫాలో చేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఎంతో కొంత money అనేది సేవింగ్స్లో పడుతూ ఉంటుంది. దానికి మనం కొన్ని పద్ధతుల్ని ఫాలో చేయాలి. ఈ వీడియో చాలా బాగుంటుంది, చూడండి. ఏమంటే ఒక పెన్ను ఒక నోట్బుక్ విడిగా పెట్టుకోవాలి దీనికని. పెట్టుకొని ప్రతిరోజు మనం కరెక్ట్గా ఖర్చులు పెడుతున్నామా, ఏమేమి కొంటున్నాము, ఏమేమి ఖర్చు పెడుతున్నామని నోట్ చేస్తేనే మనకు తెలిసిపోతుంది మనం ప్రాపర్గా పోతుందా, మన లైన్ ప్రాపర్గా పోతుందా, మనం సంపాదించే సంపాదన కరెక్ట్గా యూజ్ చేస్తున్నామా, లేకపోతే ఎక్కడన్నా ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నామా, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు ఒక నోటు ఒక పెన్ను పెట్టుకోండి. డైలీ వారి ఖర్చులు రాసుకోండి, వీక్లీ వారి ఖర్చులు రాసుకోండి, మంత్లీ, ఇలా ప్రతిదీ రాసుకున్నట్లయితే మీకు చక్కగా తెలిసిద్ది అనమాట. ప్రతి ఒక్కరికి ఎంతో కొంత money సేవ్ అయిద్ది. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, మంచిగా సపోర్ట్ చేయండి, సరేనా? లాస్ట్ వీక్ 2 వీడియోస్ పెడతానని తీశానండి, నాకు అప్లోడే అవ్వలేదు. ఇక్కడ సైక్లోన్ అంటున్నారు, వర్షాలు పడుతుంది, అస్సలు అప్లోడ్ అవ్వడంలో అందువలన పెట్టలేకపోయా. వీడియోస్ ఉన్నాయి అయితే పెట్టలేకపోతున్నా, సరేనా? ఏమనుకోకండి. నెక్స్ట్ మంత్ నుంచి అయినా సరే ముందుగానే వీడియోస్ తీసి పెట్టుకొని అప్లోడ్ చేసుకుందామని అనుకుంటున్నాను, పెడతాను. అయితే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, సరేనా? చూడండి, ఇది నేను ప్రతిరోజు చెప్పే వీడియోస్లో చెప్పేలాగా కాకుండా డిఫరెంట్గా చెప్తాను అనమాట. అప్పుడే మీకు అర్థమయ్యిద్ది. అర్థమయ్యి ప్రతి ఒక్కళ్ళు savings చేయడానికి స్టెప్ ముందుకేస్తారనమాట. ఇంకా savings అనే అలవాటు లేని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే ముందుకు వెళ్తారు. దీన్ని నేను ఒక స్టోరీగా చెప్పాలనుకుంటున్నాను మీకు. చాలామందికి స్టోరీస్గా చెప్తే ఇష్టపడుతున్నారు. అమ్మ అప్పుడు అలా చెప్పారు, అలా చెప్పండి, ఇలా చెప్పండి అని. నా వీడియోస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మిగిలిన వాళ్ళు ఎలా పెడతారో తెలియదు. నేను కొంచెం మీకు అర్థమయ్యేలాగా, అర్థం చేసుకొని దాన్ని ఫాలో చేసేలాగా ఉండాలని ఇలా స్టోరీ రూపంలో చెప్తాను. చూడండి, అసలు ఒక మనిషి ఎంత బాగా ఆలోచించి ఎక్కడెక్కడ ఎలా చేస్తున్నాడు ఈ స్టోరీలో అన్ని రకాలుగా మీకు యూజ్ అయ్యిద్ది. చూసి నచ్చినట్లయితే వదిలేయకుండా, ఆ బాగుంది స్టోరీ అని వినేసి వదిలేయకుండా దాన్ని మీరు ఫాలో చేయండి. ఈయన ఎలా ఫాలో చేశాడో ఫాలో చేయండి. నచ్చినట్లయితే కొన్ని మీకు నచ్చకపోవచ్చు, కొన్ని నచ్చవచ్చు. నచ్చిన వాళ్ళు నచ్చినవి తీసుకొని చేసుకోండి. మీకు ఏవేవి నచ్చినాయో అవి చేసుకోండి, సరేనా? ఇప్పుడు మనం ఈ స్టోరీలోకి వెళ్దాం. సపోర్ట్ చేయండి. ఏమంటే ఒక అతను ఉంటాడు. మనమేమనుకుంటాం, లేడీసే బాగా savings చేస్తారు, పొదుపుగా ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు అని అనుకుంటాము. కొన్ని చోట్ల చూసారంటే లేడీస్ కంటే కూడా జెంట్స్ బాగా ఇదిగా ఉంటారండి. ఇక్కడ నేను చెప్పేది ఒక అతని గురించే, లేడీస్ గురించి కాదు, ఆడవాళ్ళ గురించి కాదు, మగ అతని గురించి చెప్తున్నా. అతను ఎంత జాగ్రత్తగా ఉండేసి ఎలా అన్ని ఫ్యామిలీని పైకి తీసుకొచ్చాడు, ఎలా savings చేశాడని చెప్పబోతున్నా. అందరికి యూస్ఫుల్గా ఉంటుంది, చూద్దాం మరి. ఏమంటే ఒక అతను, ఒక కపుల్స్ ఉంటారండి. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు అనమాట. ఇతను వచ్చి మిడిల్ క్లాస్ కంటే కూడా కొంచెం తక్కువ అనుకోవచ్చు మనం. శాలరీ పెద్దగా ఏమి రాదు, ఏదో వస్తుంది అనమాట. అయితే ఈయనకు వచ్చి ఒక ప్లస్ ఏమంటే సొంత ఇల్లు ఉంది, పూర్వీక ఇల్లు. ఓహో అని ఉండదు, సుమారుగానే ఉంటుంది, పర్వాలే, ఏదో ఉండటానికి ఉంది, తలదాచుకోవడానికి. లేదనుకోండి మనం బయటకు వెళ్తే దానికి ఒక అమౌంట్ తీసి రెంట్ కట్టాలి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ money వేస్ట్ అయ్యేది ఎక్కడంటే ఈ రెంటుల దగ్గరే కదా. అతనికి ఆ ప్రాబ్లం లేదు. అందుకే ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇల్లు ఉందనుకోండి, వాళ్ళు రెంట్ కట్టే పని ఉండదు, అది కూడా సేవింగ్స్లో పడిపోతుంది. ఇప్పుడు ఈయన ఏమనుకుంటాడంటే, మనం ఇలా ఉంటే లాభం లేదు, మన ఇల్లు సుమారుగానే ఉంది, ఇలాంటి ఇంట్లో ఎన్ని రోజులు ఉంటాం, పిల్లలు పెరిగారనుకో వాళ్ళు కొంచెం నామోషిగా ఫీల్ అవుతారు, ఏంటి ఇలాంటి ఇంట్లో ఉన్నామని. అందుకని వాళ్ళు పెరిగేలోపు మనం ఈ ఇల్లుని మంచిగా మార్చుకోవాలి. అలానే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ని ఇవ్వాలి, మనలాగా కాకుండా వాళ్ళకి బెటర్గా ఇవ్వాలి, మనం కష్టపడినట్లు వాళ్ళు కష్టపడకూడదు అని ఆలోచిస్తాడు. ఎలాంటి పద్ధతులన్నీ మనం ఫాలో చేస్తే ఎక్కువ మనీని మనం సేవ్ చేయొచ్చు అని ఆలోచిస్తాడు. ఆలోచించేసి ఇంకా ఆ పద్ధతిని ఫాలో చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇతను వచ్చి ఏంటంటే పిసినారి అని ఇంట్లో వాళ్ళే భార్య పిల్లలే పేరు పెట్టేస్తారు ఇతనికి, పిసినారోడు అని. ఇతను వచ్చి చేసేది పిసినారితనంగా జాగ్రత్త. అందుకని పిసినారులు అంటే సరిగ్గా తిండి కూడా తినరు, ఇంట్లో వాళ్ళకి ఏం కొనియరు. ఈయన అలా కాదు, అన్నీ చేస్తాడు. అయితే ఎలా చేశాడో మనం చూద్దాం. వైఫ్ అనే ఆవిడకి ఈయన పెత్తనం ఇవ్వలేదు.
ఈయనే పెత్తనాన్ని చేతిలో తీసుకొని అన్నీ ఈయనే చూస్తున్నాడు. ఇప్పుడు నేనేం చెప్తానంటే వైఫ్ హస్బెండ్ ఎవరో ఒకళ్ళు గట్టిగా ఉంటే చాలండి. ఇద్దరు డబ్బుల్ని చెరిసగం తీసుకొని నేను ఖర్చు పెడతా, నేను ఇంటిని చూసుకుంటాననే అవసరం లేదు. భార్య గట్టిగా ఉందా భార్య చేతిలో అప్పచెప్పేయండి. లేదు భర్త అనే అతను గట్టిగా ఉన్నాడో వదిలేసేయండి భార్యలు. కొంతమంది అంటారు అన్నీ మా హస్బెండే చూసుకుంటున్నారు, మేము money ఎలా సేవ్ చేయాలని అడుగుతున్నారు. హస్బెండ్ గట్టిగా ఉండి savings చేసినట్లయితే మీరు వచ్చి గమ్మున ఉండండి. ఎవరో ఒకళ్ళు savings చేయాలి. ఇప్పుడు హస్బెండ్ చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు, అలాంటప్పుడు మనకేముంది, ఏం లేదు, ధైర్యంగా ఉండొచ్చు అనమాట. మనకు తెచ్చి ఇచ్చినవి వండి పెట్టి ఏదో మనకి ఇచ్చిన మనీలో కావాలంటే మనం కొంచెం savings చేసుకోవచ్చు. అంతేగాని నాకు ఇవ్వట్లా నాకు ఇవ్వట్లా అని బాధపడకండి. ఈయన అన్నీ చేస్తున్నాడు, అలాంటప్పుడు మీకేమి హాయిగా ఉండొచ్చు, సరేనా? ఇప్పుడు ఈయన ఏం చేస్తాడంటే మనం ఈ తెచ్చే మనీని ఎలా పడితే అలా ఖర్చు పెడితే మనం అనుకున్న గోల్స్ని నెరవేర్చుకోలేం. కాబట్టి జాగ్రత్త చెయ్యాలి. అలా ఒక పావు కిలో వెజిటేబుల్స్ ఏదో కూరగాయలు తీసుకోండి, 20 నుంచి 30 అమ్ముతుంది ఇప్పుడు, 20 అని పెట్టుకోండి. ఈయన ఆలోచిస్తాడు, 20 రూపాయలా ఏంటి, పొద్దున్నే మార్కెట్లో వెజిటేబుల్ ఫ్రెష్గా దిగినప్పుడు మనం వెళ్ళామంటే 20 రూపాయలు దాని కాస్ట్, ఎగ్జాంపుల్ చెబుతున్నా. ఈయన ఆలోచిస్తాడు, వద్దులే మనం పొద్దున్నే వెళ్ళొద్దు, మనం ఎటో ఆఫీస్ నుంచి రావడానికి 7 దాటిపోయింది, ఆ వచ్చేటప్పుడు మార్కెట్ వైపే వస్తున్నాం కదా, ఆ టైంలో తెచ్చుకుందాం. ఎందుకు ఆ టైంలో తెచ్చుకుందాం, పొద్దున్నే దిగిన వెజిటేబుల్స్ అన్నీ అమ్ముడు పోతాయి, ఇంకా ఏవో కొన్ని ఉంటాయి అన్నమాట, అవి ఆ టైంలో తక్కువ రేటుకి ఇస్తారు. 10 రూపీస్ అలా కుప్పలు కుప్పలుగా పెట్టి అమ్ముతూ ఉంటారు. 10 రూపీస్ 15 రూపీస్ చాలా చీప్గా అమ్ముతారు. అలాంటప్పుడు మనం వద్దు, కొన్ని రోజులు మనం అనుకున్నది రీచ్ అయ్యే వరకు ఇలానే తెచ్చుకుందాం. అందుకని మరీ పాడైపోయి కుళ్ళి అలానే ఉండదు, అన్నీ పోగా మిగిలినవి వాళ్ళు తక్కువ రేటుకి అమ్ముతారు, అలాంటివి తెచ్చుకుందాం, బాగానే ఉంటాయి వెజిటేబుల్స్, మరీ మోసంగా ఉంటాయి అని చెప్పేసి ఇప్పుడు 10 రూపీస్ 20 రూపీస్ వెజిటేబుల్స్ని 10 రూపీస్ ఇచ్చి తీసుకుంటున్నాడు ఇతను. తీసుకొని ఒక 3 రకాల వెజిటేబుల్స్ తెస్తాడు. ఇప్పుడు ఏమవుతుంది అతనికి, 20 రూపీస్ 10 రూపీస్ తీయడం వలన 30 రూపీస్ మిగిలింది. ఆ 30 రూపీస్ని తీసి ఆ రోజు సేవింగ్స్లో వేస్తాడు, రాస్తాడనమాట. ఒక నోటు పెట్టుకున్నాడు, అందులో రాస్తూ ఉంటాడు, ఈరోజు నేను ఇన్ని వెజిటేబుల్స్ కొన్నా, ఇంత money నాకు సేవ్ అయింది, ఏదైతే savings అయింది తెలియాలి, ఎంత ఖర్చు పెట్టాలి తెలియాలి కదా. అప్పుడే అనవసరం ఖర్చులు పెడితే కనుక ఆయన సరి చేసుకోవడానికి వీలు పడింది. అందుకని ప్రతిదీ ఆ నైట్ కూర్చొని రాసే అలవాటు ఉంది అతనికి. ఇంకా ఇప్పుడు ఇలా 30 రూపాయలు savings చేశాడు. అలానే ఏం చేస్తాడు, గ్రాసరీస్ అన్నీ వాళ్ళ రిలేటివ్స్లో ఒక అతను ఆర్మీలో చేసి వచ్చేసారు, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళన్నీ మిలిటరీ క్యాంటీన్లకు అన్నీ వెళ్ళారు. ఆయన దగ్గర కార్డు ఉంది, సరే క్లోజ్ రిలేటివే కదని నేను తెచ్చుకుంటాను ఇస్తారంటే ఇచ్చారనమాట.
ఎలానో ఒక కార్డు దొరికిద్ది అతనికి. వాళ్ళు ఏం చేస్తారు, కొన్నిసార్లు మాకు తెచ్చిపెట్టు, మేము వెళ్ళలేము అంత దూరం, నీకేమన్నా కావాలంటే తీసుకొని, కొన్నిసార్లు వాళ్ళకి తెచ్చిపెట్టాలి. ఎప్పుడన్నా వాళ్ళు వద్దంటే ఈయన తెచ్చుకుంటాడు. ఇంకా ఏం చేస్తారు, వాళ్ళకి తెచ్చేటప్పుడు వీళ్ళు కొంచెం తెచ్చుకుంటారు ఇలా. లేకపోతే హోల్సేల్ కొట్టుకెళ్ళి తెచ్చుకోవటం, ఎక్కడ చీప్గా దొరికిద్దో అక్కడ తెచ్చుకోవటం. ఇలా తెచ్చుకోవడం వలన బయట మనం ఒక 3000 పెట్టేది అక్కడ కొనడం వలన ఇలాంటి చోట్ల 1000, 1500కి ఆయనకి వచ్చేస్తాయి అన్నీ. దానివలన ఆయనకి ఇంత అమౌంట్ మిగిలిద్ది. ఇప్పుడు ఈయన 3000 బడ్జెట్ వేసుకున్నాడు, మామూలు షాప్స్లో వెళ్తే 3000 అయింది. ఇలాంటి చోట వెళ్ళి తెచ్చుకోవడం వలన అతనికి 2000, 1500 నుంచి 2000 మిగులుతుంది. అది గ్రాసరీస్లో మిగిలింది, అది తీసి గ్రాసరీస్ అని రాసుకొని అది savings వేస్తా. ఇలా ప్రతిదీ చూసి చూసి చేయడం వలన, అలానే బట్టలు తెచ్చుకోవాలంటే మీకు కూడా యూజ్ అయ్యింది టిప్స్. చూడండి ఎన్ని టిప్స్ ఉన్నాయో. ఏం చేస్తా అంటే కోఆప్టెక్స్లో కడతాడనమాట. కోఆప్టెక్స్లో ఎలా అంటే ఒక 300 500 కడతాడు మంత్లీ. అది ఎలా అంటే మార్చి మంత్లో వచ్చి విమెన్స్ డే వచ్చిద్ది అన్నారు, నాకు సరిగ్గా తెలియదు, విమెన్స్ డే అప్పుడే అన్నారు. అప్పుడు వచ్చి ఆఫర్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చి జెంట్స్కి ఉంటాయి, పిల్లలకి ఉంటాయి, పెద్దవాళ్ళు లేడీస్కి ఉంటాయి, అందరికి ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ కోఆప్టెక్స్లో కట్టడం వలన ఈ విమెన్స్ డే అప్పుడు వెళ్ళి తీసుకోవడం వలన ఆఫర్స్. ఇప్పుడు ఒక్క శారీకి మనం money కట్టామనుకోండి, 2 శారీస్ దొరుకుతాయి మనకి, అట్లా డబుల్ డబుల్గా దొరుకుతాయి. అలా కట్టేసి అక్కడికి వెళ్ళి బట్టలు తెచ్చుకుంటాడు ఈయన. మీరు కూడా మీ పక్కన కోఆప్టెక్స్లో ఉంటే అడగండి, అడిగేసి మార్చిలో మీకు ముగిసేలాగుంటే మీరు ఇలాంటి ఆఫర్స్లో తీసుకోవచ్చు. ఇంకా ఏవేవో ఉన్నాయి అని చెప్పారండి ఆఫర్స్. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వెళ్ళి ఒకసారి కనుక్కొని స్కీమ్ చిట్టులాగా కట్టండి. ఎవ్రీ మంత్ 300 500 ఎంతో కడుతూ ఉంటారు, అది మన వసతి అయినట్టు. ఇలా ఎక్కడికి వెళ్ళి అన్ని బట్టలు తెచ్చుకుంటారు. ఇలా ఎక్కడెక్కడ మనకు తక్కువగా దొరికిద్ది ఏమి అన్నీ చూసి తెస్తాడు. అంతేగాని తిండికి లోటు పెట్టల, బట్టలకు లోటు పెట్టల. ఈయన ఎలా పిసినారోడు అవుతాడు? పిసినారోడు అవుతాడు. జాగ్రత్త. ఇప్పుడు పిల్లలు 9th స్టాండర్డ్కి వచ్చారు, 9th 8th కూర్చోబెట్టి చెప్తున్నారు. నెక్స్ట్ 10thకి వెళ్ళబోతున్నారు. ఈ 10thలోనే మీరు మీ లైఫ్ ఒక ఇది, మీరేం చదువుకోవాలో నిర్ణయించుకునే టైం 10thలోనే. 10th marks మంచిగా వస్తే మీరు 11th 12th మీరు అనుకున్న గ్రూప్లో జాయిన్ అయ్యి చదువుకోవచ్చు. లేదనుకోండి వాళ్ళు ఇచ్చేది తీసుకొని చదువుకోవాలి. అలా ఏదో ఒకటి చదివారనుకోండి ఫ్యూచర్లో మీకు మంచి జాబ్స్ దొరకవు, శాలరీస్ తక్కువగా దొరుకుతాయి. మీ లైఫ్లో ముందుకు ఎదగాలంటే బాగా చదువుకోండి, అప్పుడే మీకు మంచి సీట్ దొరికిద్దని పిల్లల దగ్గర చెప్తారు. చెప్పగానే పిల్లలిద్దరూ అది విని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగానే అది విని బాగా చదువుకుంటారు. 10thలో మంచి మార్క్స్ వస్తాయి. మీ పిల్లలకు కూడా ఇది యూజ్ అయ్యిద్ది, అందుకే చెప్తున్నాను. మంచి మార్క్స్ వస్తాయి, 11thలో మంచి సీట్ దొరికిద్ది. వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకోవాలనుకున్నారు, అదే దొరికిద్ది అనమాట.
అంటే ఏంటి ఎంపీసీ అది దొరికిద్ది, అందులో జాయిన్ చేస్తారు. అప్పుడు చెబుతాడు 11thలో జాయిన్ అయ్యేటప్పుడు, బాబు బాగా చదువుకోండి, 12thలో మంచి మార్కులు తెచ్చుకోవాలి, పేమెంట్ సీట్ అని నేను కట్టను ల్యాక్స్లో, నా దగ్గర money లేదు, మన ఇంటి పరిస్థితి తెలుసు, నేను ఒక్కటి సంపాదించి నలుగురు తినాలి, ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయి, అందువలన నేను వచ్చి ఇలాంటివన్నీ చెయ్యను, మీరు చదువుకోండి, మీ మార్కులకి ఎక్కడ దొరికిద్దో అక్కడే, పేమెంట్ సీట్లన్నీ లేదు అని చెప్పేశాడు. చెప్పగానే ఆ పిల్లలు అర్థం చేసుకొని, నాన్న గురించి తెలుసు కదా జాగ్రత్త, నాన్న చెప్పారంటే money ఇవ్వరు, మనమే చదువుకుందాం అని చెప్పి ఇద్దరు కష్టపడి చదువుకుంటారు. వాళ్ళకి ఏం డొనేషన్ కట్టకుండా ఫ్రీ సీటు, మామూలుగా గవర్నమెంట్ ఫీజు ఎంత అంతే దొరికిద్ది, అందులో జాయిన్ అవుతారు, బాగా చదువుకుంటారు, చెప్తారు బాగా చదువుకోండి అప్పుడే మంచి జాబ్స్ వస్తాయని. ఈయన ఏం చేస్తాడు, ఇలా దాచిపెట్టిన డబ్బులన్నీ మంచి మంచి వాటిల్లో వేసి ఇన్వెస్ట్ చేసి మనీని పెంచుకుంటూ పోతూ ఉంటాడు. ఇప్పుడు పిల్లలు చదువు అయిపోయింది, వాళ్ళకి మంచి జాబ్ దొరికింది, వేరే ఊర్లో ఎక్కడెక్కడో దొరకకుండా వాళ్ళకి దగ్గరలోనే జాబ్స్ దొరికినాయి. ఇప్పుడు ఈయన ఏం చేశాడు, ఇంకా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, ఈ ఇంట్లో ఉంటే బాగోదు, ఇన్ని రోజులు ఈ ఇంట్లో మనం గడిపేసాం, ఇక మీద బాగోదు అని చెప్పేసి ఇల్లును పడగొట్టేసి శుభ్రంగా ఆ ఇల్లును పడగొట్టే ముందు పిల్లల దగ్గర అడుగుతాడు, మీరు బయటకు వెళ్ళి రెంట్కుండి రెంట్ పే చేసుకొని విడిగా ఉంటారా లేకపోతే మాతో కలిసి ఉంటారా చెప్పండి, దానికి తగినట్లుగా నేను ఇల్లును కట్టిస్తా, మీరు మాతో ఉంటారంటే ఆయన ఏం కంపల్ చేయాల పిల్లలు నాతోనే ఉండాలని, మీ ఇష్టం, మీకు ఎలా వసతో అలా ఉండండి, కంఫర్ట్గా ఉందంటే ఉండండి, లేకపోతే బయటకు వెళ్ళి కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం అనేసాడు. మీరు ఉంటామంటే దానికి తగినట్లుగా నేను ఇల్లు ప్లాన్ చేసుకుంటాను అంటే అది చెప్తాడు. చెరొక 10,000 ఇవ్వండి ఇంటి ఖర్చులకి, చక్కగా ఎక్కడే ఉండి 3 పూట్ల తినండి, బయటకు వెళ్ళారంటే రెంట్ పే చేయాలి, రెంట్లు ఏమైనా తక్కువ ఉంటాయా, రెంట్ పే చేయాలి, తిండి ఖర్చులు అన్నీ ఉంటాయి, రేపు మీ పిల్లల్ని చూసుకోవడానికి కూడా మనుషులు ఉండరు, ఎక్కడ ఉంటే చెరి 10,000 ఇచ్చారంటే అందులోనే పోతుంది, అమ్మే అన్నీ చేసి పెడితే ఎలాంటి బాధ ఉండదు, మీరు మీరు వెళ్ళేసి ఉద్యోగాలు చేసుకొని రావచ్చు అని చెప్పగానే పిల్లల్ని ఆలోచించుకున్నారు వాళ్ళు. లేదు నాన్న మేము బయటకు అన్నీ వెళ్ళాం, మీ దగ్గరే ఉంటాం, మీ దగ్గర ఉంటేనే మాకు సేఫ్టీ, మేము ఇంకా ముందుకు ఎదగగలం, మేము బయటకు అన్నీ వెళ్ళాం, ఖర్చులు పెట్టాం, మీరు ఎంత అడుగుతారో అంత ఇచ్చేస్తాం అన్నారు. అప్పుడు ఇల్లు కడుతున్నా కట్టవచ్చు అంటే కట్టమంటారు. కింద వీళ్ళందరూ ఉండటానికి బాగా కట్టుకొని పైన ఒక 2 పోర్షన్లు రెంట్ వచ్చేలాగా వేసుకొని, ఇది మీ అకౌంట్స్లోనే పడిద్ది, ఇంకా మాకెందుకు, ఆయన ఇంకా సర్వీస్లోనే ఉన్నాడు, జాబ్ చేస్తున్నాడు, నాకు శాలరీ వచ్చింది చాలు అని చెప్పేసి కట్టేసి ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారండి. కోడల్ని అడిగితే కోడళ్ళు కూడా చెప్తారు, లేదు మేము మీతోనే ఉంటామని. సరే 10,000 ఇస్తారు. పొద్దున్నే మాత్రం వాళ్ళ అమ్మకి లేచి టిఫిన్ చేయడానికి వంట చేయడానికి కోడళ్ళు కొంచెం సపోర్ట్ చేయాలన్నమాట, వెజిటేబుల్స్ కట్ చేయటం. ఈవినింగ్ వచ్చి వాళ్ళు ఎలాంటి పని చేయరు, ఆమె చూసుకుంటుంది. అంటే పొద్దున్నే టిఫిన్ చేయాలి లంచ్ చేయాలంటే ఒక్కళ్ళే కష్టం కదా ఎంతమందికి, అందుకని వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇట్లా మనం ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పోతే మనకు money మిగిలిద్ది, గొడవలు రావు, అందరూ ఒక చోట ఉండొచ్చు కదండి. జాయింట్ ఫ్యామిలీలో ఉంటే మంచిదే కదా. వాళ్ళు అలా చెప్తారు. ఇంకా చెరి 10,000 ఇస్తారు, వాళ్ళ బాటుకు వాళ్ళు వెళ్తారు, చక్కగా వస్తారు, మేము వండి పెట్టి తింటారు హ్యాపీగా. వాళ్ళ డబ్బులన్నీ సేవింగ్స్లో వేసుకుంటున్నారు, ఎలాంటి ఖర్చులు లేదు. ఏమన్నా కొనుక్కోవాలంటే కొనుక్కుంటారు, మిగిలిన అన్నీ savings. ఎందుకంటే అలాంటి తండ్రి నీడన వీళ్ళు పెరిగారు. పెరగబట్టి ఆయన యొక్క జాగ్రత్తలు అప్పుడు అర్థం అవ్వాల. పిసినారోడని తిట్టుకున్నారు భార్య పిల్లలు ఏం చేయట్లేదని. ఇప్పుడు అర్థమైంది, తండ్రి ఆ రోజు అలా లేకపోతే మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉండేవాళ్ళమా? ఆయన కోరికలు ఉంటాయి, ఇష్టాన్ని ఖర్చు పెట్టి బయటన్నీ తిరిగి అన్నీ చేస్తే బాగుండేదా? లేదు, ఆయన అలా అన్నీ సాక్రిఫైస్ చేసి మన కోసం ఒక్కొక్క పైసాని జాగ్రత్త చేసి దాచిపెట్టడం వలన ఈరోజు మనం ఇంత మంచి పొజిషన్లో ఉన్నాము. కాబట్టి మన తల్లిదండ్రులతోనే ఉందాం, వాళ్ళతో ఉంటే అన్నీ మనకు మంచిగా జరిగిద్ది, మన డబ్బు ఇంకా మిగిలిద్ది, మనం మంచిగా savings చేసుకోవచ్చు, ఇంకా ఆస్తులు కొనుక్కోవచ్చు, బయటకు వెళ్తే ఇవన్నీ జరగవని అర్థం చేసుకొని కొడుకు కోడళ్ళు వీళ్ళతోనే ఉన్నారనమాట. ఉండడం వలన ఇంకా పైకి పైకి ఎదుగుతూ పోతూ ఉన్నారు. ఇప్పుడు ఆ రోజు కనుక ఆయన ఎంజాయ్ చేసినట్లయితే ఏమీ ఉండేది కాదు, పిల్లలకు కూడా మంచి ఫ్యూచర్ ఉండేది కాదు. ఇలా ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచించి మిమ్మల్ని వాడిపోయిన కూరగాయలు కొనమని నేను చెప్పడన్నా, ఆయన ఎలా చేసి పైకి వచ్చాడని చెప్తున్నా. తక్కువ సంపాదనే అయితే ఉండటానికి ఇల్లు ఉంది. ఆయన ఇంకొక పద్ధతిని ఫాలో చేసేవాడు, అది మీతో చెప్పడం నేను మర్చిపోయాను. ఆయన రెంట్కుంటే ఇంటికి ఎంత రెంట్ ఇస్తారు? 7,000 బయటకు వెళ్తే. ఆ 7,000ని రెంట్కున్నట్లు అనుకొని తీసుకెళ్ళి సేవింగ్స్లో వేసాడు 7,000 ఎవ్రీ మంత్. మనం అద్దెకొన్నాం 7,000 అని. ఇలా ఇన్ని రకాలుగా ప్రతిదీ ఇలా చేసాము చేసామని అనుకొని ఆయన ఆలోచించి, అమ్మ నేను వెజిటేబుల్స్ 10 రూపీస్కి కొంటే 20 రూపీస్ అని వేసేవాడు. ఇలా వేయడం వలన ఆయనకి మంచిగా money ఎక్కువగా savings అయ్యింది. అయితే పిసినారు వాడు అన్నారు, పర్వాలా పక్కకు పెట్టేశారు, ఫ్యూచర్లో ఎప్పుడో ఒకప్పుడు మీరు నా గురించి అర్థం చేసుకుంటారు అని అనుకున్నాడు. అలానే అర్థం చేసుకున్నారు. ఇలా ప్రతిదీ వేసుకుంటూ పోవడం వలన ఒక మిడిల్ క్లాస్ అతను మంచిగా పిల్లల్ని చదివించుకొని బాగా పైకి వచ్చాడు, చక్కగా ఇల్లు కట్టుకున్నాడు, పిల్లలు మంచిగా సెటిల్ అయ్యారు. ఇంకేం కావాలి ఆయనకి చెప్పండి? ఇప్పుడు కావాలంటే ఆయన ఏమన్నా అనుకుంటా కూడా అనుభవించగలడు అనమాట. ఇంకేమీ ఆయనకి బాధ్యతలు లేవు, అన్నీ సక్రమంగా ముగించాడు. ఇలా ఎవరో ఒకళ్ళు స్టెప్ ముందుకేసి కొంచెం వాళ్ళ కోరికలను సాక్రిఫైస్ చేస్తే నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ అలా పైకి వెళ్తారు. అలా కాదు, కొంతమంది ఉంటారు పిల్లలు వాళ్ళు చదివిస్తాం వాళ్ళే చదువుకొని పైకి రాని, మేమన్నీ ఎంజాయ్ చేయాలి, మేము డబ్బులు దాచిపెట్టాం, మా కోరికలను ఎందుకు మేము సాక్రిఫైస్ చేయాలి, మేము అన్నీ అనుభవించాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎప్పుడైనా సరే డబ్బు అనేది ఒక మనిషికి చాలా విలువనిస్తుందండి. ఇప్పుడు ఈయన దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది, ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపాల్సిన అవసరం లేదు. ఇదే కనుక ఆ రోజు ఆయన ఎలా పడితే అలా బిహేవ్ చేసి మనీని ఖర్చు పెట్టినట్లయితే మనం 5కు 10కి ఇతరుల దగ్గరికి వెళ్ళి మన అవసరాలు తీర్చుకోవడానికి ఇంట్రెస్ట్లు తీసుకొని ఇంట్రెస్ట్ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు మనం ఎలా పైకి ఎదగలం చెప్పండి? అందుకని జాగ్రత్త ఉండాలి. అందుకని ఫుల్ జాగ్రత్త అంటే అది మీరు ఎప్పుడన్నా పిల్లల్ని తీసుకొని చక్కగా వెళ్ళండి, ప్లాన్ చేసుకొని దానికి కొంత మనీని తీసుకొంచెం కొంచెంగా సేవింగ్స్లో వేయండి. అలా ఇయర్లీ వన్స్ కూడా మనం బయటకు వెళ్ళొచ్చు. ఈయన స్టోరీ విన్న తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అందరూ ఏమనుకుంటారు, మగవాళ్ళు ఎలా పడితే అలా ఖర్చు పెడతారని. అలా కాదండి, కొంతమంది మగవాళ్ళు ఉన్నారు జాగ్రత్తగా ఫ్యామిలీని రన్ చేసి మంచిగా పైకి తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఇది మగవాళ్ళ ఆడవాళ్ళని కాదు, ఇది ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సింది. ఎవరైనా మనం పైకి రావాలి లైఫ్లో అనుకున్నట్లయితే ఈ టిప్స్ అన్ని మీరు ఫాలో చేయండి. ఇది మామూలుగా చెప్తే మీకు అర్థం అవ్వదు, ఒక స్టోరీ లాగా చెప్తే ఓ ఇంత ఉందా ఇందులో అనుకొని మీరు కూడా ఫాలో చేస్తారు. ఇది స్టోరీ అనుకొని వినేసి వదిలేయకండి. అతను ఎలా ఎలా ఫాలో చేశాడు, మీకు నచ్చినట్లయితే ఆ పద్ధతులు ఫాలో చేయండి. నేనైతే ఫాలో చేస్తాను తప్పకుండా. మీకు నచ్చినట్లయితే మీరు ఫాలో చేయండి, తప్పకుండా ఫాలో చేయండి అని నేను చెప్పటంలా. నచ్చినట్లయితే ఫాలో చేయండి. మన ఫ్యామిలీ ఎప్పుడు ఇలానే ఉండకూడదు, కొంచెం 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 పైకి వెళ్ళాలంటే మనం ఇలాంటివన్నీ నేర్చుకొని అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి జాగ్రత్త అనేది ఇంపార్టెంట్ అండి. ఆ జాగ్రత్త ఉంటేనే మన మనీని చూసి చూసి జాగ్రత్తగా ఖర్చు పెడతాం. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా ఖర్చు పెట్టాం అనమాట. అందుకని మీరేం చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు ఒక నోటు పెన్ను పెట్టుకోండి. చాలా రోజులుగా నేను చెప్తున్నా, మరి ఎంతమంది పెట్టుకున్నారో తెలియదు. మీ ఖర్చుల్ని రాయండి, రాసిన ఫలానా దానికి ఖర్చు పెట్టామని రాయండి. ఇంత savings లేసాం, ఈరోజు ఇంత ఖర్చు పెట్టాం. చూడండి మళ్ళీ ఎక్కడెక్కడ కరెక్ట్గా పోతుందో, అనవసరంగా ఖర్చు పెట్టాము. అనవసరంగా ఖర్చు పెట్టామంటే ఆ అనవసరమైన ఖర్చులను కట్ చేయండి. చేసేసి ఎక్కువగా పెడుతున్నామంటే కట్ చేసేయండి. మరి మనం పైకి రావాలి కదా, మన పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలంటే ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే మన లైఫ్లో ముందుకు రాగలమండి. అందుకే మీకు చెప్పాలనిపించింది నాకు. అందుకే మీరందరూ మంచిగా దాచిపెట్టుకొని పైకి వస్తారని ఈ వీడియో. మామూలుగా చెబితే ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకని ఇలా చెప్తున్నా. అయితే ఇది జరిగింది ఈ స్టోరీ. ఒక అతను ఇలానే తన లైఫ్లో ఎటువంటి సంతోషాలను అనుభవించకుండా పిల్లల కోసం భార్య కోసం కష్టపడి పైకి వచ్చారు. మీ అందరినీ ఏం అనుభవించొద్దు అని నేను చెప్పడంలా, ఇది ఎప్పుడో కొన్ని రోజుల ముందు జరిగింది, అనుభవించవచ్చు. అందుకని ప్రతిదీ అనుభవించడానికే మనం మనీని ఖర్చు పెట్టకూడదు. ఆ తర్వాత మన దగ్గర money అనేది ఉండదు. money అనేది చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్. అది ఆ కష్టాన్ని అనుభవించిన వాళ్ళకే ఆ డబ్బు ఒక విలువ తెలిసిద్దండి, లేకపోతే తెలియదు. అందుకని డబ్బు విలువను తెలుసుకొని జాగ్రత్త చేసుకోండి, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీకు పెడతాను ముందు ముందు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.